నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. Play చేస్తే చాలు ప్రేమ, బాధ, మధుర జ్ఞాపకాలు లాంటి ఎన్నో భావోద్వేగాలు మీ మనసులని తాకుతాయి. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని సోమవారం నుంచి శుక్రవారం వరకు. నెలవంక తొంగి చూసింది. పదవ భాగం. డామెట్, ఫైర్ హిమ్. చెప్పిన పని సరిగ్గా చేయలేని వాళ్ళకి నా కంపెనీలో ప్లేస్ లేదు. అండ్ శీతల్, అది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. పర్సనల్గా నువ్వే చూడు. నిన్ను మిగిలిన డ్యూటీస్ నుంచి రిలీవ్ చేస్తున్నాను. నా క్యాలెండర్ని పంపించు. నువ్వు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసేదాకా I will handle myself. అసహనంగా ఫోన్లో మాట్లాడుతున్న రామ్ నెమ్మదిగా కళ్ళు తెరిచిన మైథిలిని గమనించలేదు. అతను ఇంకా రాత్రి డ్రెస్లోనే ఉన్నాడనుకుంటా. షర్ట్ స్లీవ్స్ మోచేతుల దాకా మడిచి ఉన్నాయి. నల్లని ట్రౌజర్స్ మీద వైట్ షర్ట్ సగం టక్లో నుంచి బయటికి వచ్చి ఉంది. బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడుతున్నాడు. బాగా టెన్షన్లో ఉన్నాడనుకుంటా. మధ్య మధ్యలో జుట్టులోకి చేతిని పోనిచ్చి వెనక్కి దువ్వుకుంటున్నాడు. చిన్నగా నవ్వుకుంది మైథిలి. రాత్రి జరిగిన సంఘటన లీలగా గుర్తుంది ఆమెకి. తను ఏదో ఒక సమస్యలో ఇరుక్కోవడం, రామ్ తనని దానిలో నుంచి బయటపడేయడమే కాకుండా తనకి బెడ్ సాక్రిఫైస్ చేసి అతను సోఫాలో పడుకోవడం అలవాటుగా మారిపోతోంది పాపం అని జాలిపడింది మైథిలి. నెమ్మదిగా లేచే ప్రయత్నం చేసింది. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. లేవడానికి కూడా ఓపిక లేనట్టుగా ఉంది. ఏమైంది తనకి అనుకుంటూ మరొక్కసారి లేవడానికి ప్రయత్నించింది. ఏం చేస్తున్నావు? రామ్ కంఠం ఆమెను గద్దించడంతో ఉలిక్కిపడి అతని వైపు చూసింది. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ చేతులు కట్టుకుని ఆమె వైపే తీక్షణంగా చూస్తున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను డ్యూటీకి వెళ్ళాలి చెప్పింది మైథిలి అతి కష్టం మీద లేచి కూర్చుని. అతను ఏమీ మాట్లాడలేదు. ఆమె మీద నుంచి చూపు తిప్పలేదు. అతని చూపులకి లోపల ఇబ్బందిగా అనిపించినా పైకి మాత్రం అసలు ఏమీ పట్టనట్టుగా బెడ్ దిగి నిలబడింది. గది గిర్రున తిరిగినట్టు అనిపించడంతో తిరిగి బెడ్ మీద కూలబడింది. అప్పుడు కూడా అతను ఏమీ మాట్లాడలేదు. తిరిగి లేచే ఓపిక లేనట్టు అలాగే వెనక్కి వాలిపోయింది. అప్పుడు కదలాడతను. అతని పెదవుల మీద చిరునవ్వు కనుక మైథిలి చూసి ఉంటే అతనితో ఇట్టే ప్రేమలో పడిపోయేది. అంతకుముందు పడి ఉండకపోతే. అంత అందంగా ఉంది ఆ నవ్వు.
రాత్రంతా విపరీతమైన జ్వరంతో మగతగా పడి ఉన్న మైథిలిని చూస్తే అతనికి భయమేసింది. డాక్టర్ వచ్చి చూసి వెళ్ళాడు. కంగారు పడవలసినదేమీ లేదని, బాగా భయపడడం వల్ల వచ్చిందని చెప్పడంతో కొంచెం టెన్షన్ నుంచి తేరుకున్నాడు రామ్. రాత్రంతా నిద్ర లేకుండా గడిపాడు. గంట గంటకి ఆమె జ్వరం తగ్గిందో లేదో చూస్తూ టెన్షన్తో గడిపాడు. అతనికి అలా వేరొకరి గురించి ఆదుర్దాపడడం, దగ్గరుండి కేర్ తీసుకోవడం అస్సలు అలవాటులేని పనులు. తనకి ఒంట్లో బాగోకపోవడం అనే సమస్య లేదు. ఎప్పుడైనా జ్వరంగా అనిపిస్తే టాబ్లెట్ వేసుకుని పనిలో మునిగిపోతాడు. జీవితంలో అతనికి ఊహ తెలిసిన తర్వాత మొదటిసారిగా పని పక్కన పెట్టి పూర్తిగా మరొక వ్యక్తి మీద తన ఏకాగ్రతని నిలిపాడు. పరిస్థితి అర్థమైనట్టుగా జూలియా ఆత్మ కూడా ఏమీ అల్లరి చేయలేదు. రామ్ తిరిగి మైథిలిని సరిగ్గా పడుకోబెట్టి తన ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. అతనికి కళ్ళు మండుతున్నాయి. సరిగ్గా ఇరవై నాలుగు గంటలైంది అతను బెడ్ని ఉపయోగించి. ఎదురుగా ఆహ్వానిస్తున్నట్టుగా ఉన్న బెడ్ వైపు ఒకసారి నిస్పృహగా చూసి పని చేసుకోవడానికి రెడీ అయ్యాడు. విసురుగా ల్యాప్టాప్ అతని నుంచి దూరం జరిగింది. అతను ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు. మరుక్షణం కోపంగా చూడబోయి ఎటు చూడాలో తెలియక తల పట్టుకుని కూర్చున్నాడు. ఒక పక్క నుంచి జూలియా, మరొక పక్క నుంచి మైథిలి అతని మనసుకి శాంతి లేకుండా చేస్తున్నారు. మైథిలి చుట్టూ చీకటి ఆవరించుకుని ఉంది. ఆమె ఒక ఇరుకు గదిలో బంధించబడి ఉంది. ఆ చీకటిలో ఏవేవో ఆకారాలు తన చుట్టూ తిరుగుతూ ఎర్రని తమ కనుగుడ్లని గుండ్రంగా తిప్పుతూ పొడవైన నాలుకలని చాచి తనని మింగడానికి ప్రయత్నిస్తుంటే కెవ్వుమని అరిచింది మైథిలి. వెంటనే ఒక బలమైన చెయ్యి ఆమెని దగ్గరికి తీసుకుని తన గుండెల్లో పొదుపుకుంది. అంతవరకు తనని భయపెట్టిన ఆకారాలు చటుక్కున మాయమవ్వడమే కాకుండా ఆమెకి అనిర్వచనీయమైన ఆనందం కలిగింది ఆ స్పర్శతో. ఆమె మరింత దగ్గరగా జరిగి గుండెల్లో ఒదిగిపోయింది. తన మెడ చుట్టూ మల్లెతీగల్లా అల్లుకున్న మృదువైన చేతులను ఒకసారి తడిమి చూశాడు రామ్. అతనికి అవి అక్కడికి ఎలా వచ్చాయో అర్థం కాలేదు. అతని మెడవంపులో తగులుతున్న వెచ్చని ఊపిరి ఎవరిదే ఉంటుందో నిద్రావస్థ నుంచి అప్పుడప్పుడే బయటికి వస్తున్న మెదడుకి వెంటనే తట్టలేదు. అతని కాళ్ళని చుట్టుకుని ఉన్న పొడవైన నాజూకైన ఎటువంటి ఆచ్ఛాదన లేని ఆ కాళ్ళు ఎవరివో అతని ఊహకి కూడా అందలేదు. నాజూకైన లతలతో బలంగా బంధించినట్టుగా ఉంది అతని శరీరం. అతని పక్కలకి ఒత్తుకుని ఉన్న మెత్తని ఎత్తుపల్లాలు అతనిలో ఏవేవో కోరికలను రేపుతుంటే వాటిని అణుచుకోవడం చేతకాక విశ్వప్రయత్నం చేస్తున్నాడతను. అది కలో నిజమో తెలుసుకోలేని అయోమయావస్థలో ఉన్నాడతను. ఇంతలో తన పక్కన కదలిక ఏర్పడడంతో బిగబట్టిన ఊపిరిని నెమ్మదిగా వదిలాడు రామ్. అప్పుడు తాకింది అతని నాసికాపుటాలకి తన పక్కనే తనని ఆనుకుని ఉన్న శరీరం తాలూకా పరిమళం. నెమ్మదిగా తల తిప్పి పరీక్షగా చూశాడు. నిద్ర నిండిన మత్తైన కళ్ళను సగం తెరిచి తన వైపు నవ్వుతూ చూస్తోంది మైథిలి. అప్రయత్నంగానే అతను ఆమెను చూసి చిన్నగా నవ్వాడు.
గుడ్ మార్నింగ్ హస్కీగా చెప్తున్న ఆమె కంఠం మీద ముద్దు పెట్టుకోవాలని అనిపించింది రామ్కి. ఆ ఉద్దేశంతోనే పూర్తిగా ఆమె వైపు తిరిగాడు. రామ్ అలా తిరగడంతో మైథిలి మరింత దగ్గరగా జరిగి వాళ్ళ పొజిషన్ మరింత ఇంటిమేట్ అయ్యింది. పక్కకి తిరగడంతో ఆమె వేసుకున్న టీషర్ట్ ఆమెని మరింత హత్తుకుపోయినట్టుగా అయ్యి ఆమె ఫిగర్ స్పష్టంగా కనిపిస్తోంది అతనికి. తన చూపుడు వేలితో నెమ్మదిగా ఆమె నుదుటి మీద నుంచి ఆమె చెక్కిళ్ళ మీదుగా సున్నితంగా రాస్తున్నాడు అతను. ఈరోజు రొటీన్ మారిందేంటి? ప్రతిరోజు నాకు బెడ్ మీద బ్రేక్ఫాస్టే తీసుకొస్తూ కదా కల రావాలి. తీయగా నవ్వుతూ మత్తుగా అంటున్న మైథిలి మాటలకి మొహం మీద చన్నీళ్లు చిలకరించినట్టుగా అయింది రామ్కి. ఒక్క ఉదుటిన ఆమెకి దూరంగా జరిగాడు. బెడ్ మీద తేలును చూసినట్టుగా హడిలిపోయి ఒక్క అంగలో బెడ్ మీద నుంచి అల్లంత దూరం వెళ్ళి నిలబడ్డాడు రామ్. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. కొద్దిలో ఎంత ప్రమాదం తప్పింది అనుకున్నాడు. అతను ఆ పక్క మీదకి ఎలా వచ్చాడో గుర్తొచ్చింది. రాత్రి జూలియా ఆత్మ తనని పని చేసుకొనివ్వలేదు. నిద్ర కమ్ముకొచ్చింది. మంచం మీద మైథిలి ఉందన్న విషయం కూడా గుర్తులేనంత నిద్ర కమ్ముకొచ్చేసరికి అలవాటు ప్రకారం బట్టలు విప్పి మంచం మీద వాలిపోయాడు. మైథిలి రామ్ అంత వేగంగా తేరుకోలేకపోయింది. ఆమె నెమ్మదిగా లేచి కూర్చుని ఒకసారి తన వంక రామ్ వంక పరీక్షగా చూసింది. యథాప్రకారం ఆమె రామ్ బెడ్ మీద అతని టీషర్ట్లో ఉంది. కానీ అతను ఎప్పటిలా ఫుల్గా డ్రెస్ అయ్యలేడు. అసలు అతని ఒంటి మీద నలుపు రంగు బ్రీఫ్స్ తప్ప ఏమీ లేదు. ఆమె చూపు నేల మీదకి మళ్ళింది. అక్కడ అతని షర్ట్, కొంచెం దూరంలో ప్యాంటు పడి ఉన్నాయి. అక్కడ చైర్లో కుప్పలా పడి ఉన్నాయి ఆమె బట్టలు. ఆమె చూపుని ఫాలో అయ్యాయి అతని చూపులు. ఎంతో అలర్ట్గా ఉండే రామ్కి కూడా పరిస్థితిని ఆకళింపు చేసుకోవడానికి కొన్ని క్షణాలు పట్టింది. నోనో, నువ్వనుకుంటున్నట్టుగా ఏమీ జరగలేదు ఇక్కడ, కంగారుగా బెడ్షీట్ లాక్కుని చుట్టుకోబోతూ అన్నాడు. ఒక్కసారి కెవ్వుమని అరిచి బెడ్షీట్ అతని చేతిలోంచి లాక్కుని తన వంటికి చుట్టుకుంది మైథిలి. చేసేది లేక నెమ్మదిగా నేల మీద పడి ఉన్న తన ప్యాంట్ అందుకుని వేసుకుని షర్ట్ చేతుల్లోకి తీసుకున్నాడు. ఏమీ జరగలేదని నువ్వు చెప్తే నేను నమ్మాలా? కోపంగా అడిగింది. ఆమెకి నిస్సహాయతతో కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఎటువంటి మనిషితో ఎలాంటి పరిస్థితిలో పదే పదే ఇరుక్కుంటోంది తను. ఇది బయటికి తెలిస్తే తన పరిస్థితి ఏంటి? తన చెల్లికి పెళ్ళవుతుందా అసలు? తన తల్లిదండ్రులు తలెత్తుకుని ఎలా తిరగగలరు? ఆమె కళ్ళు చూస్తే జాలేసింది. కానీ తనని అవమానిస్తుంటే అతని మనసులో కోపం భగ్గుమంది. అంటే నీ ఉద్దేశం? ఒక కనుబొమ్మ పైకెత్తి అన్నాడు. ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు ఆమెకి బుద్ధి చెప్పి తీరాలని. అంటే ఏం జరిగిందో నిజం చెప్పమని నా ఉద్దేశం.
కఠినంగా అంది Maithili. What do you think? ఒక పాలరాతి శిల్పం లాంటి అందమైన అమ్మాయి రాత్రి నన్ను రెచ్చగొట్టి పక్కలోకి రమ్మంటే వద్దనడానికి నేనేమైనా ఫూల్నా? తిరిగి ప్రశ్నిస్తూనే చాలా మామూలుగా షర్టు తగిలించుకుని బటన్స్ పెట్టుకోకుండా ఆమె పక్కన సెటిల్ అయ్యాడు. ఆమె కంగారుగా అతనికి దూరం జరిగింది. అంటే? అర్థం కానట్టుగా అడిగింది. అంటే డాక్టర్ వెళ్ళిపోయాక నువ్వు నన్ను దగ్గరికి పిలిచావు. ఎఫెక్ట్ కోసమన్నట్టు ఆగి ఆమె వంక చిన్నగా నవ్వుతూ చూశాడు. రామ్ నవ్వడమా? అది తనని చూసి. నిజంగా ఏదో జరిగింది. లేకపోతే అతనంత రిలాక్స్డ్గా ధీమాగా ఉండడు. మనసులో భయం భయంగానే అనుకుంది మైథిలి. కళ్లతోనే తర్వాత ఏం జరిగిందో చెప్పమన్నట్టుగా సైగ చేసింది. ఇంజెక్షన్ వల్ల జ్వరం తగ్గి చెమటలు పడుతున్నాయని డ్రెస్ వద్దని నీ బట్టలు నువ్వే అర్ధోక్తిలో ఆపేశాడు. తర్వాత ఏం జరిగింది? టెన్షన్తో నరాలు చిట్లిపోతుంటే ఎదురుగా బెడ్ మీద విలాసంగా పడుకుని తన తల కింద చేతులు పెట్టుకుని కాళ్ళు ఊపుతూ ఉన్న అతని మీదకి శివంగిలా దూకబోయింది. అది ముందే ఊహించిన రామ్ ఆమెని బలంగా తన గుండెల మీదకి లాక్కుని తన చేతులతో బంధించాడు. పూర్తిగా వినవా? అడిగాడు అల్లరిగా. రెండు రోజుల నుంచి అతను పడుతున్న టెన్షన్ అంతా ఇట్టే మాయమైపోయినట్టుగా చాలా రిలాక్స్డ్గా అనిపించింది అతనికి ఆమె సమక్షంలో. You arrogant beast, టెన్షన్తో చంపక జరిగింది త్వరగా చెప్పు గట్టిగా అంది మైథిలి. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ మంచిది కాదు, నా దగ్గర అవి లేవు అని. నువ్వే వినలేదు. తన పట్టు ఆమె మీద మరింత బిగిస్తూ అన్నాడు. ఆమె అతని నుంచి దూరం జరగడానికి ప్రయత్నించి కుదరక అతని ఎదపై వాలిపోతూ అడిగింది, అవంటే ఏంటి? అవి అంటే ఆమె చెవిలో చెప్పాడు. ఆమె మొహం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. తర్వాత తరచి తరచి ఆలోచిస్తే రామ్కి అనిపించింది అతని గుండెల్లో మొహం దాచుకుని అందంగా సిగ్గుపడుతున్న మైథిలితో మొదటిసారి అప్పుడే ప్రేమలో పడి ఉంటాడు. టైం అవుతోంది, చాలా పనుంది అంటూ ఆమెని అక్కడే వదిలి అతను బాత్రూంలోకి వెళ్ళాడు. తలుపు వేసుకోబోతూ తల మాత్రం బయటికి పెట్టి అన్నాడు, కంపెనీ ఇస్తావా? ఆమె చేతిలో ఉన్న తలగడ విసిరి కొట్టింది. గట్టిగా నవ్వుతూ తలుపు మూసుకున్నాడు. మూసిన తలుపు తగిలి తలగడ కింద పడిపోయింది. మైథిలి కింది పెదవిని కొరుక్కుంటూ ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడేం చెయ్యాలా అనుకుంటూ. బాత్రూంలో నుంచి రామ్ ఈల వేస్తూ స్నానం చేయడం ఆమెకి మరింత దుఃఖాన్ని కలిగించింది. రామ్తో ప్రేమలో ఉంది తను. రాత్రి జరిగినది రామ్కి ఒక లెక్కలోది కాకపోవచ్చు, కానీ తనకి అది చాలా ఇంపార్టెంట్. తన మనసుకి నచ్చిన వ్యక్తికి, తనని పిచ్చిగా ప్రేమించే వ్యక్తికి తనని తాను ఇష్టంగా అర్పించుకోవాలనుకుంది. ఇలా జరిగిందేమిటి? పోనీ అది రామ్ కనుక తన మనసుకి సర్ది చెప్పుకుంటుంది. మరి అంత మధురమైన జ్ఞాపకం ఒక్కటి కూడా తన మనసులో మెదలడం లేదు. ఎందుకని? రామ్ తనతో ఎలా ప్రవర్తించాడు? సున్నితంగానా లేక రఫ్గానా? తనకి ఎలా తెలుస్తుంది? ఈ ప్రశ్నలు తను రామ్ని ఎలా అడగగలదు?
అసలు తను అలా ఎలా ప్రవర్తించగలిగింది? అంటే మనసులో రామ్ అంటే అంత ప్రేముందా తనకి? ఇన్ని సమాధానాలు లేని ప్రశ్నలు ఆమెని భయపెడుతుంటే ఆమె ఒక్క ఉదుటిన బెడ్ మీద నుంచి దూకింది. రామ్ బయటికి వచ్చేసరికి మైథిలి ఆ గదిలోనే కాదు, ఆ క్యాబిన్లో కూడా లేదు. అతనికి ముందు నిరాశగా అనిపించినా చిన్నగా నవ్వుకున్నాడు. ఎక్కడికి పోతావు చిన్నదానా అన్న పాట ఈల వేస్తూ. రామ్ గమనించిన రెండు విషయాలలో మొదటిది రామ్ మైథిలితో పీకల్లోతు ప్రేమలో కూరుకుపోవడమైతే, రెండవది జీవితంలో మొదటిసారి అతను ఈలని వేయడం. రామ్ ప్రేమని మైథిలి ఒప్పుకుంటుందా? రామ్ చెప్పిన అబద్ధాన్ని మైథిలి క్షమించగలుగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.